ఇరుందా చూపిచ్చు చూపించు అంతగా ఇక్కడ హేమ హాయ్ అలా చెప్పు ఐ సైడ్ नहीं नहीं लोगों ने चस्ता का ये तो कैसे आ <अजिल>, अच्छा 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 <laughs> अच्छा भाई जब भी सेल करो भाई चस्ता ना तो अपनी तीस पे सारी मिसेंट पड़ता ना पूछो ओह थैंक यू नमस्कार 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 कमला मुकुशिमा ना सर बच्चा ఎప్పుడొచ్చారు ఇక్కడికి అసలు మీరు మంగళగిరి ఒరిజినల్ అమ్మా మీరు దుగ్గిరాలా దుగ్గిరాలు ఎక్కడన్నా పుట్టింది ఎక్కడ పుట్టింది దుగ్గిరాళ్ళన్నా அப்படேம் இடத்துல இது கட்டி எண்ணெய் ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదు ఇది ముందాలు కట్టి ముందాలు గడి రెండోసారి కట్టారా మొత్తం ఒకేసారి కట్టేసారా అదే సంవత్సరం సంవత్సరం సార్ రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో కట్టేసారు

మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటా మాకులో ఉండదు మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవారు ఇక్కడనే చేద్దాం అవును అని మీరు అందరూ కలిసినప్పుడు నేను ఆ రోజు ఎండోమెంట్ రెండు అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది మిగతా అంతా నేను చేస్తాను అది రెండు నాన్న మూడు సంవత్సరాలు పడినా వదిలేండి అదొకటి నేను టైం పడుతున్నాను అండి మీరు వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేస్తారు సార్ మీకు దేవుడి సహకారం ఉంది ఎందుకంటున్నానంటే ఎవరు పట్టించుకునే నాదం లేదు సార్ మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు మనకు వచ్చిన మెజారిటీ వల్ల కూడా ఏంటంటే నేను బాబు పోరాడి చేయగలుగుతున్నాను కేబినెట్లో కూడా ఇది కేబినెట్ వరకు వెళ్ళిందమ్మా మన తేలిక ఇలా మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ కేబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి కొత్త మనకు మనకిస్తున్నాం నేను చెప్పే కదా పాదయాత్రలో పట్టలు పెట్టి పసుపు ఇస్తాను నాది బాధ్యత బాధ్యత కదా నేను చెప్పే కదా గౌరవం ఇస్తానని చెప్పి గుర్తుందా లేదు ఆ రోజు మీటింగ్ లో చెప్పాను మీటింగ్ లో కూడా ఉన్నారు చేద్దాము పది నెలలు పట్టింది ఇంకా తొందరగా అవుతుందా టైం పట్టిందా మాకు అర్థం కూర్చో టైం పట్టిందమ్మా ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చుంటారమ్మా అర్జున్ పది సార్లు ఇచ్చింటారా ఇంకెట్ ఎన్నిసార్లు ఇచ్చా అమ్మా మీరు వైజాగ్ లో ఉంటారు తల్లి కా వెళ్ళలేసారు ఆ వెళ్ళి కొటే వందారు కనొక్టరా కొడుచు ఆస్తునారు అప్రవర అమ్మ ఏం చేస్తమారక్కడ ఇచ్చేసారు సర్ ఇచ్చేసారు చిప్పేడ్లో ఉంది ఆహా చిప్పేడ్లో ఉంది ఇనిస్న చిప్పేడ్ అమనేతో ఓడింగ్ దగ్గర ఎలెంజ్ చేయి ఐజెట్ బాస్ వీడియో బయం కాల్తున్నా చూ అంత మనోల్ బాగేట ఉండారమ్మ

ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దామని ఒకసారి స్ట్రీమ్ లైన్ చేస్తే మే మాసం నుంచి పనులు కూడా ప్రారంభిస్తాను ఏమవుతుందంటే ఒకేసారికి అన్ని పనులు అయిపోతాయి మళ్ళీ మళ్ళీ రోజులు రోజులు పగలవకుండా అన్ని చేద్దామని చెప్పా పిల్లలకి పార్కులు ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లలో మన ఇండియా సంజీవని క్లినిక్లో చూసాను నేను గతంలో ఏమవుతున్నాను అంటే డయాబెటీస్ హైపర్ టెన్షన్ ధనవంతులు జబ్బనుకున్నాను ఇప్పుడు అందరికొచ్చేసింది కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేసా నాకు నాకు ఇస్తున్నావా థ్యాంక్ యూ ధనవంతుడు జబ్బనుకున్నాను కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది నిరుపేదలు కూడా వచ్చేసింది అందరితో మాట తన నిరసన ఎక్కడ నడవాలి పార్కులు లేవు కదా ఏదోటి ట్రాక్ ఏంటి మీరు నడుస్తాం తగ్గాలని మాలో కూడా ఉందని చాలా మంది అవి చెప్పారు ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడతాం

మీరు కూడా అదే మెజార్టీతో నేను గెలిపించారు నా పైన బాధ్యత పెంచారు నేను అదే నవ్వుతాను యాభై మూడు వేలలో గెలిచింది ఇక్కడ రకం ఉండేది తొంభై వేలు మెజార్టీ వచ్చిన ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నా పైన ఎక్కువ పని చేయాలి కదా బాధ్యత పైన అంటే ఆశ పెట్టుకున్నాను మంచి పని చేస్తాను ఆశ పెట్టుకుని అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాగా మెజారిటీ తగ్గిందా బామో ఏంటి స్వామి అంత పని పెడుతున్నాడు ఇప్పుడు ఎక్కువ చేయాలి చాలా బాగా ఎవరు బాగా చేశాను నేను ఎప్పుడు ఉంచలేదు ఎవరు మంగళగిరిలో మెజార్టీ వస్తున్నాను ఎవరు ఉంచలేదు నాతో సహా ఎప్పుడు ఉంచలేదు

నోనో మీరు మంగళగిరి రోజు మనందరూ తెలుగుదేశం అయిపోయింది కానీ ఇక్కడ వచ్చింది అని సీనియర్ కార్యకర్త గారు మొదటి పట్ట ఇక్కడికి వచ్చింది సిస్టమ్ ప్రకారం మొదటి పట్ట రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది అభిసారా ఇక్కడ तोला दिसिसिन डिपार्टमेंटला कॉल केलं कमिश्नर इटलोना डिसन डायरेक्टेड हे दिसलेय देखत ताळे पडलंय हे ते नुसता की ट्रांसफर सर सर सियान सालचा बपोरे जायनाय सर पाका पासून पांढराकडे

లారా నేను చెప్తాను చూసుకుంటాను నాది బాధ్యత నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను నన్ను ఎప్పుడు చూసుకుంటాను ముందు పెళ్లి ముందు నేను చేస్తాను నా ఉద్దేశం అదే నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో చేయరా అక్కడ ఆకపోతే ఎట్లా వయసు అంతా ఎదు కా నువ్వు స్కిల్ డెవలప్మెంట్ కూడా చూసాం కేవలం అక్కడే ఉంటాం కాదు పైకి వెళ్ళాలి కదా హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి ఇంకా కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి అంటే కూడా మంచి అవకాశాలు వస్తాయి అంత కాదు మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది తర్వాత మేము అమ్మేసాను సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్గా ఎదుగు అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేసారు స్టోర్లు అద్భుతంగా చేశాడు అంత స్పీడ్ పెరిగింది సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి చేసినాం మాతో మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పెడితే అభి మీ అందరల్లా బాబుగారు మమ్మల్ని తిరుగుతున్నారు బాధ తరగదు ఎవరు ఆగుతున్నారు ఆకొని కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి లెవెన్త్ ట్వెల్త్ కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టేశారు ఇప్పుడు మీరు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి హాస్పిటాలిటీ కానివ్వండి మెకానిక్ కానివ్వండి బేసిక్ వర్క్ కూడా చేయడానికి అవకాశం ఉంది అందుకే ఇక్కడ ఓకేనా కలిసి చేద్దాం జాగ్రత్తగా నా అదృష్టం మొదటి పట్టా పవిత్రమైన రోజు పవిత్రమైన సమయం ఇది ఎందుకంటే మిత్రులందరూ రేపు నుంచి పెట్టుకున్నాను నేను ఇక్కడ దక్షిణ క్యాబినెట్ మీటింగ్ ఉంది గారు రిక్వెస్ట్ చేస్తారు మంచి రోజు అంటారు మంచి టైము ఇచ్చే అతి పెద్ద హామీ ఇది కాదు నేను చేయాలి సార్ సరే ఓకే తొందరగా అని చెప్పారు నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు బాబు గారిని రిక్వెస్ట్ చేయదు బాబు జాగ్రత్తగా తీసుకోండి అలా కలిసి చేద్దాం నేను అతను టచ్లో ఉన్నాను ఎప్పుడు కాల్దా కదా ఫోర్ లాడర్ ఓకోడు పుస్తకం తీస్తాడు దమ్ము లేదు అవినం పూజ సర్ రా బట్టల్ బెట్టిస్తాన అని అమ్ ఇచ్చే కదా ఒక్కసన్స్ ఒక్కసన్స్ బ్యాక్ బ్యాక్ లై లై వన్ మినిట్ ఇస్ దట్స్ గౌరవంగా బట్టల్ బెకిస్తాన అని చెప్పేను మిడిటండి మిడిటండి దత్తాజీ చెప్తా అందరి కళగిరి ప్రజల కళమ్ మూడు వేల కుటుంబాలను ఇట్లా జరుగుతుంది కొన్ని కోఆర్డినేట్ చేసుకుంటాం ఇందులోకి నేను ఎందుకంటే బాగా చెప్పండి నెలొస్తామని ఉంటాడు అదే ఉంటాను ఉంటాడమ్మా బాగా